దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా చూడండి, మనం చదివిన వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఇక్కడే ఉంది మన వాక్యం అంశం ఏంటంటే ప్రతి దినము. మన వాక్యం అంశం ఏం చెప్పండి అమ్మా? ప్రతిదినం. ప్రతిదినం మనం ఏం చేయాలి? ఇక్కడ ఇక్కడ వాక్యాన్ని బట్టి వాక్య అంశం ఏంటంటే ప్రతి దినము క్రైస్తవులంగా దేవుని బిడ్డలుగా మనం ఏం చేయాలి? చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, వారు ప్రతిదినం అంట ఏక మనస్కులై దేవాలయములో తప్పక కూడుకున్నారంట. ప్రతిదినం ఏం చేశారమ్మ? దేవాలయములో ఏక మనసుతో తప్పక వారు కూడుకున్నారు. మనం ఈ వాక్య అంశములో నుంచి మొదటి మాట ఏంటంటే, క్రైస్తవులంగా దేవుని బిడ్డలుగా ప్రతిదినం మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో కూడుకోవాలి. చెప్పండమ్మా, ప్రతిదినం ఏం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో. ఈ వాక్యాన్ని బట్టి ఆనాడు అపోస్తులు చేసినటువంటి సేవ ద్వారా, పరిచర్య ద్వారా రక్షించబడ్డటువంటి సంఘం. పేతురు మరి ఎప్పుడైతే ఒక ప్రసంగం చేశాడో ఆ ప్రసంగం ద్వారా ఇంచుమించు మూడు వేల మంది రక్షించబడ్డారు. ఈ మూడు వేల మంది మనం నలభై రెండో వచనంలో చూస్తే అదే సందర్భం మనకి అర్థమవుతుంది.
వీరు అపోస్తలుల బోధయందును
నలభై రెండవ వచనము ఆ
సహవాసమందును రొట్టె విరుచుట యందును
ఆ చూడండి, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఆ ఎడతెగక ఉండిరి.
చేయుట యందును ఎడతెగకయుండిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, అలాగున సంఘము రక్షించబడి ఇలాగ ఒక సహవాసం కలిగంట ప్రతి దినము దేవాలయంలో కూడుకున్నారంట. దేవుని బిడ్డలారా, ప్రతి క్రైస్తవుడు మనము చేయవలసినటువంటి ఒక తప్పని ఒక మరి మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఎన్ని మన చుట్టూ ఎన్ని సమస్యలున్నా దేవుని సన్నిధిలో కూడుకోవటం మానుకోకూడదు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో కూడుకోవాలండి. ఇక్కడ అసలుకి ప్రతి దినమని రాయబడి ఉంది. మనం ఇప్పుడు ఎప్పుడు కూడుకుంటాం చెప్పండి దేవుని సన్నిధిలో? ప్రతిరోజా, ప్రతి ఆదివారమా? ప్రతి ఆదివారము ఇలాగా ఈ కూడికైతే ఇలాగా ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో మనం కూడుకుంటున్నాం. కానీ వారేం చేశారంట? ప్రతిదినం వారికి మరొక పని లేదు, రక్షించబడ్డారు, దేవుని తెలుసుకున్నారు, వారి పరిస్థితులు మారాయి. కానీ వారు ఏం చేస్తున్నారంటే, వారు రక్షించబడ్డ తర్వాత ప్రతి ఇంట ప్రతి దినము సహవాసం కలిగి ప్రార్థన చేస్తూ, బోధ వింటూ, రొట్టె విరుస్తూ దేవుని స్తుతిస్తున్నారంట. ఈ రోజున ఒక ఆదివారం మనం కూడుకోవటానికి ఎంత ప్రయాసగా భావిస్తున్నాము.
ఒక ఆదివారం కూడుకోవటానికి. నెలలో ఎన్ని వారాలు? నాలుగు ఆదివారాలు. సంవత్సరానికి ఎన్నమ్మా? యాభై రెండేనా? సంవత్సరానికి ఎన్ని వారాలన్నా? యాభై రెండు వారాలు. ఈ యాభై రెండు వారాలలో దేవుని బిడ్డలారా, వారేమో ప్రతి దినం కూడుకున్నట్లు ఉంది, మనం ప్రతి ఆదివారం కూడుకోవటానికి కష్టపడుతున్నాం. ఈ రోజుల్లో క్రైస్తవులు ఏమైపోయారంటే ప్రతి ఆదివారం అనేది కొంతమందికే, అది అందరికి కాదు. కొంతమంది ఎలా ఉన్నారంటే రెండు వారాలకు ఒకసారి లేదా మూడు వారాలకు ఒకసారి. ఇంకా మరీ భక్తులు ఎలా ఉన్నారంటే ఒక బల్లారాధనకి ఎలా ఉన్నారు చెప్పండి? ఒక రొట్టె విరిచే ఆ కార్యక్రమానికి దాన్ని పోగొట్టుకోకూడదు, దేవుడేమో నన్ను శిక్షిస్తాడేమో అన్న ఒక భావంతో దేవుని బిడ్డలారు ఏం చేస్తారంటే ఏ ఆదివారం రాకపోయినా సంఘం నిండే ఆదివారం ఏంటంటే బలారాధన. చూడండి, అంత భయం లేకుండా సరే ఆ నాలుగో ఆ మొదటి ఆదివారం అన్న వచ్చారులే, దేవుని సన్నిధికి రొట్టె దానికో దేనికో వచ్చారులే అని మరి దేవుని ఆరాధించి పశ్చాత్తాపడి, అయ్యా మూడు వారాలు నేను రాలేకపోయాను, ఈ వారం వచ్చానయ్యా, ఈ నెలలో అలా కాకుండా ఇక ఇక నుండి నేను ప్రతి వారం నీ సన్నిధిలో నేను కూడుకోవాలి, వీలైతే వారంలో ఎన్ని కార్యక్రమాలు ఎన్ని ఆరాధనలు జరుగుతున్నాయో ఆ ఆరాధనలో కూడా నేను పాల్గొనాలి ప్రభు అని ఒక సిద్ధపాటు కలిగి పశ్చాత్తాపముతో ప్రార్థించవలసిన వారు ప్రార్థించుకోకుండా ఆ ఆదివారం కూడా వచ్చి త్వర త్వరగా లేటుగా వచ్చి బలలో చేయి వేసి భయం లేకుండా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఏమండి, నాలుగు వారాలకు ఒకసారి బలారాధనకు వచ్చి బలలో చేయి వేయొచ్చా? అసలు ప్రతి వారము ప్రతిసారి దేవుని సన్నిధిలో గడుపుతున్న వారే భయపడతారు. ప్రభువా, నేను ఎవరితో ఇంకా సమాధానంగా లేను, ఎవరితో నేను నెమ్మదిగా లేను, నా జీవితంలో ఇంకా ఎలాగా ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నాయని ఆలోచన చేసే దినాలైతే దేవుని బిడ్డలారా నాలుగు వారాలకు ఒకసారి వచ్చి బలలో పాల్గొని భయం లేకుండా వెళ్ళిపోతూ మరలా అలాగ బలారాధనకి మిస్ కాకుండా వచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆనాడు అపోస్తులు చేస్తున్నటువంటి బోధ ద్వారా రక్షించబడ్డ సంఘం ప్రతి దినం అంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం ప్రతి దినము ఇప్పుడు మనకి భౌతికంగా కనబడే మందిరం ఇక్కడ లేదు. మనకి భౌతికంగా కనబడే గోడలు, రేకులు, మందిరము, డోర్స్ ఇవన్నీ ఇప్పుడు లేదు. దైవజనులకు ఇచ్చిన భారాన్ని బట్టి మరి నూతనంగా ఇక్కడ పరిచర్య జరుగుతా ఉంది. ఈ ప్రాంతానికి దేవుడు తీసుకొచ్చాడు. ఈ పరదా వేసుకొని చెట్టు కింద పెట్టడం అనేది అది దేవుని కృప. ఆయన చేస్తున్నటువంటి సేవలో మరి దేవుడు నడిపించినటువంటి సేవ. అయితే దేవుని బిడ్డలారా, ఈ సంవత్సర కాలంగా ఆయన ప్రయాసపడతా దేవుని పనిచేస్తా వచ్చాడు కదా. మరి ఇక్కడ మనం ప్రతి దినము కూడుకోవాలంటే ఆదివారం అయితే మనం కూడుకోగలుగుతున్నాం. అయితే ప్రతిదినం ఇలాగే కూడుకొని మనం ప్రార్థన చేసుకోవాలంటే, లేదా మీలో మరి స్థానికులు కానీ ప్రాంత ప్రజలు కూడా కలిసి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోవాలని ఆలోచన వచ్చినప్పుడు ఏం కావాలి చెప్పండి అమ్మా? ఒక గుడారము, ఒక మందిరం అనేది కావాలి.
ఆ మందిరం మనం ఉంటే మరి దైవజనులు ఎప్పుడు దాన్ని అందుబాటులో ఉండే వారికి తాళాలు ఇస్తారు, లేదా వారు అక్కడ అందుబాటులో ఉంటారు. కాబట్టి నువ్వు ప్రతి దినము ప్రతి పరిస్థితిలో నీ కొరకు దేవుని మందిరం ఓపెన్ చేసి ఉంటది. కాబట్టి నువ్వు కన్నీరు గార్చడానికి, ప్రార్థన చేసుకోవటానికి, మొరపెట్టుకోవటానికి, విజ్ఞాపన చేయటానికి, దేవునితో నువ్వు గడపటానికి నీకు మందిరం ఉంటది. నువ్వు ప్రతి దినం కూడుకుంటావు. కాబట్టి మనం ఈ స్థలంలో ఏమని ప్రార్థన చేయాలి? ప్రభు, ఎంతవరకు నీ దాసుడు ప్రయాసపడ్డాడు, ఒక స్థలాన్ని ఇవ్వండి, ఒక మందిరాన్ని ఇవ్వండి, కావలసిన పరిస్థితులు దయచేయండి, అనుకూలపరచు ప్రభువా అని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పక దేవుడు ద్వారం తెరిచి మనం ప్రతిదినం కూడుకునేటట్లుగా చేస్తాడు. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఆనాడు కూడా మందిరాన్ని ప్రేమించిన వారు చూడండి, కోరాహు కుమారులంట నలభై రెండవ కీర్తన రెండవ వచనం చదవండి. ఇప్పుడు నలభై రెండవ కీర్తన రెండవ వచనం త్వరగా చదవాలి. నలభై రెండవ కీర్తన రెండవ వచనం.
నా ప్రాణమా దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
నా ప్రాణమా నా ప్రాణము ఆ ఆ దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను.
దేవుని సన్నిధికి నేనెప్పుడు ఆయన
దేవునికి స్తోత్రం కలుగును గాక. కోరాహు కుమారుల్లో ఉన్నటువంటి ఒక తృష్ణ ఏంటంటే, నేను దేవుని సన్నిధికి ఎప్పుడు రావాలి, నేను దేవుని సన్నిధి ఎప్పుడు కనబడాలి. ఎవరికి కనబడాలి? పాస్టర్ గారికి కాదు, సంఘానికి కాదు, సంఘ పెద్దలకు కాదు, దేవునికి. దేవుని సన్నిధిలో ఉండేది ఎవరంటే దేవుడే ఉంటాడు. ఆయన ఆత్మదేవుడుగా ఆయన తన మందిరములో ఎప్పుడు ఆయన సంచరిస్తా ఉంటాడు. కాబట్టి నేను దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు కనబడాలి అని నా ప్రాణము తృష్ణగొనుచుందంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రోజున రెండంటేనే కదలట్లేదండి ప్రజలు. టీవీలకు పరిమితం అయిపోతున్నారు, తిండికి పరిమితం అయిపోతున్నారు, ఆదివారం వచ్చిందంటే రుచికి పరిమితం అయిపోతున్నారు, భోజన ప్రియులుగా మారిపోతున్నారు. ఆదివారం వచ్చిందంటే ఏం వండుకోవాలి, ఏ వెరైటీ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి జాలీగా గడిపి రావాలి అంటే దొరికింది ఆదివారమే కదా, దీన్ని ఇట్లాగా ఉపయోగించుకోవాలి, తినేదానికి, తిరిగేదానికి, పడుకునేదానికి, ఎంజాయ్ చేసేదానికి. దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో ఎప్పుడు కనబడాలనే ఒక ఆలోచన, ఒక తృష్ణ ఉండాలి. ఇదే కోరాహు కుమారులు ఎనభై నాలుగవ కీర్తనలో మొదటి వచనం, రెండవ వచనం, మూడవ వచనం, నాలుగవ వచనంలో చదివితే, సైన్యములకు అధిపతియగు యెహోవా,
నీ నివాసములు ఎంత
నీవు నివాసములు
నీ నివాసములు
రమ్యములు, ఎంత రమ్యములు
ఎంత రమ్యములు,
ఎంత రమ్యములు,
యెహోవా
యెహోవా మందిర
యెహోవా యెహోవా మందిర ఆవరణములను చూడవలనని
మందిరావరణములు చూడవలెనని చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
ఆ నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది. ఏది మందిరం కాదు, మందిర ఆవరణములను చూడవలనంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మందిర ఆవరణములో గడిపినది మనకి దీవెనండి.
మందిరం లోపలికి వెళ్ళకపోయినా మందిర ప్రాంగణం అంతా కూడా తన సన్నిధి ఉంటది, తన ప్రభావం ఉంటది. ఇప్పుడు ఇదంతా ఉదాహరణకు మనకి బాహ్యంగా కనపడే గుడారమైన మందిరం లేదు కాబట్టి ఇదంతా ఒక ఆవరణ, ఒక స్థలములో దేవుడు సంచరించే స్థలం కాబట్టి దీన్ని చూడాలి. ఇక్కడ గడప, ఇక్కడ మనం ఉండాలనే ఆశ కూడా అది దేవుడు దీవిస్తాడు.
హల్లెలూయా.
కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మనం ప్రతిదినము కనపడాలి. ఎవరికి? దేవునికి. దేవుని సన్నిధిలో మనం ప్రతిదినం కూడుకోవాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో కూడి ఉండి ఏం చేయాలి? ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మంద కూడి ఉంటే వాళ్ళ దగ్గర ఉండడు దేవుడు. అంటే ఒక సమూహంగా కూడి ఒక వంద మంది ఉన్న దగ్గర ఉండరు. తన నామములో, ఎవరి నామములమ్మా? యేసయ్య నామములో ఎక్కడ కూడి ఉంటారు? లేదా ఒక వెయ్యి మంది ఉన్న ప్రజల మధ్య దేవుడు ఉండడు. తన నామములో దేవుని స్తుతించే వారి మధ్య, తన పేరట ఆరాధించే వారి మధ్య, ప్రార్థించే వారి మధ్య దేవుడు తప్పనిసరిగా ఆ స్థలంలో ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇలాంటి స్థలాల్లో మనం కూడుకోవటం అనేది అది దీవెనకరం. కాబట్టి మనం ఈ ప్రాంతంలో ఈ తల్లి గారి ఈ కుటుంబం మరి అవకాశం ఇచ్చినటువంటి ఈ కుటుంబాన్ని కూడా దేవుడు దీవిస్తాడు.
ఆమేన్.
ఆదిశేషమ్మ గారు వారి కుటుంబాన్ని కూడా, ఎందుకంటే మందిరానికి అవకాశం ఇస్తే ఆ దీవెన తరతరాలుగా వారికి ఉంటదండి.
ఆమేన్.
అదే కాదు, ఇంకా మందిరానికి గ్రామంలో ఒకవేళ ఎవరినైనా ప్రేరేపించి స్థలం గాని మందిరం కట్టుకోవడానికి సహాయం చేస్తే వారి కుటుంబాలకు కూడా తరతరాల దీవెన ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని మందిరానికి ఇచ్చేవారికి, దేవుని మందిరానికి తోడ్పడే వారికి దేవుడు ఆ దీవెన ఎల్లప్పుడూ ఉంచుతాడు.
హల్లెలూయా.
కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ఆనాడు అపోస్తులు కూడుకున్నట్లుగా ప్రతిదినం మనం ఏం చేయాలి చెప్పండి అమ్మా?
కూడుకోవాలి.
కూడుకోవాలి. కానీ మనం డిఫరెంట్ కదా, ప్రతిదినం పడుకుంటాం. మనం చేసే అలవాట్లు ఏం చెప్పండి? ప్రతిదినం ఏం చేస్తాం? పడుకోకుండా ఉండే బ్రతికే నరుడు ఎవరు ఉన్నారు చెప్పండి అమ్మా? ఎవరున్నాడా? ఎవరు లేరు. ప్రతిదినం పడుకోవాల్సిందే. ప్రతిదినం ఇంకేం చేస్తాం? తినాల్సిందే. ప్రతిదినం స్నానం చేయాల్సిందే. ప్రతిదినం బ్రష్ చేయాల్సిందే. ప్రతిదినం పని చేయాల్సిందే. ఇవన్నీ చేస్తాం. ఇది ప్రతిదినం చేయాల్సినటువంటి పనులు. ఇవి చేయకుండా ప్రతిదినం తినకుండా ఉండమనండి, ఒక ఒక పూటే ఉండలేం మనం. మా ఒక పూటే ఒక పూటే ఉండలేం. లేదా ఒక రెండు ఒక రోజు ఉంటే మనకి అప్పటికి అబ్బో ఈ రోజు నేను ఏదో చేశానన్న ఫీలింగ్ లో ఉంటాం. కానీ దేవుని బిడ్డలారా, ఇవన్నీ నువ్వు ఎట్లా చేసినావో కానీ నువ్వు ప్రతి దినము ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో కూడుకోవాలి.